బాలీవుడ్ యువ హీరో అర్జున్ కపూర్పై దాడి జరిగింది. సందీప్ ఔర్ పింకీ పరార్ అనే సినిమా షూటింగ్లో ఈ ఘటన చోటు చేసుకున్నది. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జరుగుతున్నది. దాడికి పాల్పడిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ వార్త ఆలస్యంగా వెలుగు చూసింది. ఈ ఘటనలో అర్జున్ కపూర్ స్వల్పంగా గాయపడినట్టు సమాచారం. మీడియా కథనాల ప్రకారం డిసెంబర్ నాలుగున ఉదయం ఓ వ్యక్తి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి అర్జున్ కపూర్ వద్దకు వచ్చాడు. షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ముందు చేయి చాపగానే చేతిని మెలిపెట్టాడు. ఆ తర్వాత ఆయనపై దాడి చేశాడు. ఆ సమయంలో పితోర్గఢ్ అనే ప్రాంతంలో arjun వ్యానిటీ వ్యాన్ వద్ద ఉన్నాడు. దాడికి పాల్పడిన వ్యక్తిని కమల్ కుమార్ అనే అతడు ఓ డ్రైవర్ అని గుర్తించారు. అర్జున్ కపూర్పై దాడికి పాల్పడిన కమల్ కుమార్ అనే వ్యక్తి మద్యం మత్తులో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఈ ఘటన అనంతరం డ్రైవర్ కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మోటార్ వెహికల్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి ఐదు వందల రూపాయల జరిమానా విధించారు. తాగి అర్జున్ కపూర్పై దాడి చేసిన డ్రైవర్పై పోలీసులు కఠిన చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. అతడి డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేయాలని ట్రాన్స్పోర్ట్ విభాగానికి సూచించారు. త్వరలోనే నిందితుడిని లైసెన్సుని స్వాధీనం చేసుకుని జప్తు చేస్తామని ట్రాన్స్పోర్ట్ అధికారులు వెల్లడించారు. సందీప్ ఔర్ పింకీ పరార్ అనే చిత్రంలో అర్జున్ కపూర్ పోలీస్ పాత్రలో నటిస్తున్నాడు. చాలా కఠినమైన పోలీస్ అధికారి పాత్రలో కనిపించేందుకు ప్రత్యేక శిక్షణ పొందాడు. ఈ చిత్రంలో హై ప్రొఫైల్ నేరస్తుల భరతం పట్టే పాత్రలో కనిపించనున్నాడు. ఈ చిత్రంలో అర్జున్ కపూర్ సరసన పరిణీతి చోప్రా నటిస్తున్నది. ఈ ఘటనకు యావత్ సినీ ఇండస్ట్రీ మొత్తం భగ్గుమంది. ఆ డ్రైవర్ను వెంటనే శిక్షించాలని కోరుతున్నారు. అయినా సినిమా హీరోలు అంత కష్టపడి మనల్ని అలరించడానికి చూస్తుంటే వాళ్ళ మీద ఇలాంటి అరాచకం నిజంగా ఘోరం. అర్జున్ కపూర్ త్వరగా కోలుకోవాలని, సినిమా పూర్తి చేయాలని కోరుకుందాం. అర్జున్పై దాడి చేసిన వాడిని శిక్షించాలని మీరు కోరుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.